రాయల్ ఈవీ వారి ఎలక్ట్రికల్ వెహికల్స్ మన విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లో మ్యానుఫ్యాక్చర్ చేయబడుతున్నాయి. పది రూపాయలకే వంద కిలోమీటర్లు ప్రయాణించండి. సురక్షితమైన ఎల్ఎఫ్పి బ్యాటరీ పైన ఆరు సంవత్సరాల వారంటీతో నూట ఇరవై కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, కర్ణాటకతో పాటు వివిధ రాష్ట్రాల్లో ఇండియా మొత్తంగా కొత్త బ్రాంచీలు తెరవబడుతున్నాయి. డీలర్షిప్ వివరాల కొరకు ఈ క్రింది నంబర్లను సంప్రదించండి. పూర్తి వివరాల కొరకు మా website W W W dot the royal E V dot కామ్ను సందర్శించండి.
పల్నాడు జిల్లా నరసరావుపేట రొంపిచర్ల మండలం అన్నవరం గ్రామంలో దివంగత నేత కీర్తిశేషులు డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి విగ్రహ ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా వచ్చిన డాక్టర్ కోడెల శివరాం గారు, నరసరావుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చదలవాడ అరవింద్ బాబు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు తెలుగుదేశం పార్టీ డాక్టర్ సెల్ కడియాల వెంకటేశ్వరరావు గారు మరియు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పరిశీలకులు నల్లపాటి రామచంద్ర ప్రసాద్ గారు, సీనియర్ నాయకులు మరియు అన్నారం గ్రామ నాయకులు ఈ కార్యక్రమంలో వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. తదనంతరం అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది.
ఎవరైతే వచ్చారో నాయకులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. జోహార్ కోడెల, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. శివప్రసాద్ గారు విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. మీరందరూ క్రమశిక్షణతో అసలు అసలు చేయాలి. తప్పకుండా తప్పకుండా మీ యొక్క ఆనందం తెలియజేస్తున్నా చేస్తున్నాను. అన్న మన పల్నాడు ప్రజలు నర్సరావుపేట అభివృద్ధి తర్వాత మరి మాజీ శాసనసభ స్పీకర్ స్వర్గీయ డాక్టర్ కోడెల కృష్ణప్రసాదరావు గారి విగ్రహం మన మన నాయకులందరి సమక్షంలో మరి నాడు మన నాయకులందరి సమక్షంలో విగ్రహ ఆవిష్కరణ జరిగింది. తదనంతరం బహిరంగ వేదిక కాబట్టి బహిరంగ వేదిక కాబట్టి మీరు ఎవరైతే స్టేజ్ ఉన్నారు, స్టేజ్ వాళ్ళందరూ కూడా దయచేసి కోడెల మన నాయకులందరూ కూడా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా మన డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారికి శివప్రసాదరావు గారి విగ్రహావిష్కరణకు నర్సరావుపేటలో వాళ్ళ వైద్య వృత్తిని కూడా వదులుకొని మరి ఈనాడు ఎంతో మంది వైద్యులు ఇక్కడ రావడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా స్వాగతం, సుస్వాగతం. మరి డాక్టర్ సెల్ ఉపాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు కళ్యాణ్ వెంకటేశ్వర గారు వచ్చారు. అలాగే దివ్యాంగుల చైర్మన్ రాష్ట్ర కార్యదర్శి నిర్వ కార్యనిర్వాహక కార్యదర్శి పెద్దలు గౌరవనీయులు గోనుగొండ కోటేశ్వరరావు గారు వచ్చారు. అలాగే మరి అలాగే కోడెల శివరాం గారు వచ్చారు. అలాగే నల్లపాటి రామచంద్ర ప్రసాద్ గారు వచ్చారు. ఇంకా ఎంతో మంది రాష్ట్ర స్థాయి నాయకులు, పార్లమెంట్ స్థాయి నాయకులు ఎంతో మంది కూడా ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఇంక మరి కొద్ది క్షణాల్లో మరి మన డాక్టర్ గారి విగ్రహాన్ని మన డాక్టర్ గారి విగ్రహం ఆవిష్కరణ తర్వాత మనం తర్వాత బహిరంగ సభ జరుగుతుంది. కాబట్టి సోదరులారా, మీరు క్రమశిక్షణ పాటించండి, క్రమశిక్షణ పాటించండి, క్రమశిక్షణ పాటించి మీరు ఇక్కడ జరిగే ఉత్సవ కార్యక్రమాన్ని ఒక పండగలాగా చేసుకున్నాం. ఎంతో చక్కగా మరి ఇలా ఉత్తేజంగా ఉంది. ఈనాడు చూస్తూ ఉన్నాం. మరి ఉత్సవ.